మన గుడ్డలు ఉన్నట్టున్నది, గుడ్డలు ఉన్నట్టున్నది. ఆవు నువ్వు పెద్ద కంచర కచ్చలు మీరు.
ఏ ఎందుకున్నారు పాలేరు?
హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియో చూడండి. వీడియో నచ్చినటువంటి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ అన్నా నాది పల్లెటూరు కొత్త పెట్టినా నాకు సపోర్ట్ చేసి సహకరించండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, వీడియో చూడండి.
లచ్చక్క నువ్వు వెనక్కి వస్తాను గడ్డి.
పాలేరు రాలేదు ఇంకా,
మరి శంకరన్న రాలేదా?
రాలేదు శంకరన్న రాలేదు. పైసలు తీసుకోవట్టే గిట్ల చేయబట్టే నన్ను ఏం చేయాలి?
లచ్చక్క శంకరన్న వచ్చినాక వస్తాడు కానీ.
అవ అక్క, నువ్వు పాలు పెట్టుకున్నది గిన్నెకేనా? నువ్వు కోసానికేనా గడ్డి?
అది ఆవులు వరుతున్నాయి, బర్రెలు వరుతున్నాయి.
పాలేరు కోలి తోట కొత్తడుగా గడ్డి
కొడలిచ్చి తోలినా గడ్డి కోయమని, గడ్డి కోయన్నా పక్క పట్టు వరి కోసిండు.
అంతేనా అక్క?
ఈ రామశంకర గడ్డి కోయమని మక్క చేనులో గడ్డి కోయని తోలితే మక్క కర్రలు కోసిండు. ఏం చేయాలి రా రామశంకర?
ఆ అక్క నిజమే, పాలేరు చాలా మతి మార్పున్నాడు. మొన్న వాళ్ళ ఇంట్లో దుకాణంలో చక్కెర మందు వెళ్తే ఉప్పు తీసుకొచ్చిండు.
ఏ గట్ట చేస్తాడు పాలేరోడు, ఏం చేయాలి నేను?
లచ్చక్క శంకరన్న వస్తాడు.
ఆ అక్క నిజమే, మీ పాలేరుకి చాలా మతి మార్పు ఉన్నది.
ఒక నువ్వు పోతారా గడి, నీకు పోయిపోదు నాక.
నీ ముఖానికి ఎప్పుడైనా గడ్డి కోసినావురా? గడ్డి కోసినా నీ ముఖానికి?
అమ్మో, లచ్చక్క గీత గరంగా ఉన్నదేందే,
పాలేరు ఉన్నాక నువ్వు ఇంత పొద్దే కదా వండుకుంటే ఉంటారా? పొద్దుగల చేయాలి కానీ.
పాడిగా తెలియలేదే. తెల్లదాకా టీవీ చూసుకుంటున్నా, సీరియల్ వచ్చింది. పోతే కదా నన్ను ఎవరన్నా లేపుతానో లేపుతుంటి.
ఇక అందుకే కోపం మీద ఉన్నది పాలేరు ఇంకా రాలే అని.
పాలేరు పెట్టుకునేది గిందుకేనా? ఈ గడ్డి కోసేదానికి ఉంచుకున్నా, నీళ్ళు పెట్టడానికి ఉంచుకున్నా, గుప్పుడు అచ్చుడు గుప్పుడు అచ్చుడా పాలేరు.
ఓ అక్క, అది కంట్లో కూస్తారే అక్క. అయ్యో,
నువ్వు బర్రెలను ఎట్లా చూసుకోమన్నా?
బర్రెలు మస్తు చూసుకుంటా.
బర్రెలు ఎట్లున్నాయి చూడుపో, దొలకలు అయినాయి.
ఏమైంది బర్రెలు? నేను గోతప్ప అక్కయ్యా,
నువ్వేం నువ్వు కొయ్యకు కానీ అక్కడ బర్రె పాలు విడిపో.
నాకు బర్రెలు పాలు వింట రాదక్క. అవి
బర్రె పాలు వినరాకపోతే ఎట్లా పో, బర్రె పాలు విడిపో నాడు. ఇంకా గడ్డి కొత్త వస్తానవా?
ఆ బర్రె కొడుతుందాక, ఆ బర్రె కాడికి నేను పోను.
ఆ బర్రె పాలు నేను మిడతా కానీ ఆవు పాలు విడిపో. ఆవులు ఉన్నాయాడ?
అవునా? పాలు వెనక రెండు పెడతారా, ముంగ రెండు పెడతారా?
వెనకకాలం ముందటి నుండి వింటారే.
అంతేనా? సర్వేడు ఉందక్క.
సర్వ బాయిక అన్నది ఓ మామిడి చెట్టు కింద ఉన్నది, పోయి పిండు పో. ఆవు పాలు విండు, బర్రె పాలు నేను పిండుకుంటా.
ఇప్పుడు పిండే చూస్తా, రాందేమున్నది, ప్రయత్నిస్తే అన్నీ వస్తాయి.
ఆ పో, ఆ పో.
ఇకవా వామ్మో, దీని చూస్తే గుడ్డెలుగున్నట్టే ఉన్నది. ఈ పాలు విడనిస్తుందా నన్ను? బంగారు కొండ ఏమనకురా జరా, పాలు విండుతా పిండే చూస్తా చూద్దాం. ఇది ఎట్నుండి విడు అన్నాడు, ముంగడికి వెళ్ళి విడు అన్నాడు, ముంగడి కాళ్ళ నుండి పెడితే కూడా ఇది నన్ను పోమన్నా పోయి. బంగారు కొండ నాని, నీ కాలు మొక్కుతానే, నీ బాంచనే వెనక మొక్కుతానా మరి ముంగట వెనక తనకు బాంచ. ఉప్పు ఉప్పు పాడింది వానేంద్ర వాన. ఓ నాయన ఎండి కోట వీకెళ్ళ పోసినావా? పర్వతాల నుండి కుమ్మరిచ్చారా నాయన, నేను తీర ఉప్పు ఉప్పు ఉంది.
ఏమండోయ్, ఇది విన్నారా?
చీ రామశంకర, నీ పాలు చల్లగుండా నా మీద పోతావు. నీకు ఇలా తౌడు పెడతానా వాయించేది గిట్లా నేను చేసే పని ఏందక్క? ఆడ పెట్టినా మొక్కుతానా, దాన్ని కుడి అడిగినే పెడతావా?
పాలిస్తే నాకట్లా పెడితే పిండ
మరి ఎట్లా ఇస్తుంది? ఆడ వెనక ఊకుంటే పర్వతం కింద ఊకుంటే పోసింది నీ మీద. ఇగో ఉప్పు ఉప్పు ఇగో
సర్వ పెట్టాలా పిండాలి.
ఎట్లా పెడతారక్క? వాడు ముంగడిగా నుండి విండు వాడే ఒక్క పొడి పడితే పెండ బదల పడ్డా.
ముంగటి కాళ్ళ ముందుకెళ్ళే.
ఈ రామశంకర,
నేను అందుకే చెప్పినా నీకు మతి మరపనే చెప్పిన నేను.
మళ్ళీ నీ ఫోన్ చేసి పిండి వాడి వెనకకెళ్ళి విండు వాడి కాదురా,
ముంగటి కాళ్ళు వెనకకెళ్ళి.
ముంగడికాళ్ళు వెనకకెళ్ళి. మరి నీకు పర్వతం ఉన్నదని చెప్తే కాదురా మీద
పర్వతం అంటే నేను పొదిగా అనుకున్నా కాదే,
పోదుగా.
మీద పోసిన అదే.
ఏంద్రా తడిసింది అది మీద పోసింది మూత్రం పోసింది.
ఏ ఏం కాదే, ఉప్పు ఉప్పు ఉందా?
ఉప్పు ఉప్పే ఉందిరా, తాగినా ఎప్పుడా?
తాగలే, తాగితే మంచిదే.
ముంగడ పెట్టి కూర్చుంటే అవుతుందా పాలు?
మరి ఇయ్యదా దానికి కుడి తాగుతలే, కుడి పెడితే అది చదువుతుంది మొక్కాలక్క.
నేను బిడ్డనారా
ఇవరికి వచ్చిందంటే నువ్వుకెత్తనమేందక్క?
సర్వ వడబెట్టి కూర్చుంటావా?
అది కర్రె అగో కర్రెగా మన గుడ్డలు ఉన్నట్టున్నది, గుడ్డలు ఉన్నట్టున్నది. అంటే పోయి ఏందక్క నువ్వు ఆవు నువ్వు పెద్ద కంచర కచ్చలు మీరు.
నేను బిడ్డనారా పిడిసి పెట్టానా? నేను పిడిసి పెట్టానా? ఏ ఎందుకున్నావురా పాలేరు? ఎందుకున్నావురా నువ్వు?
అది ఎట్టే పాడైంది, నువ్వు అట్టే ఉంటావు అక్క.
ఆ గాయాడు గిట్లా కాదు, ఇట్లా మీ జయ్యకు కానీ మిడిసి పెట్టానా? గిట్లాడు వారా గింతాడు వారా గిట్లాడు వారా
ఓ అక్క సర్వతలు గుద్దకు, ఇవాళకే నాకు మైండ్ పని చేస్తలేదు.
ఎందుకురా?
అగో ఆవు గట్టినే ఉన్నది, నువ్వు గట్టినే ఉన్నావు అక్క. ఆవు నిజంగానే ఇట్లాంటి ఆవు నుంచుకోదు, ఇట్లాంటి నీకు పాలేరు ఉండదు నాయన.
ఇప్పుడు ఎట్లా విండిండ్రా పాలు? చూడు
అవి మరి గట్ల నాకు తెలియదు అక్క. గట్ల వింటడానికి సైడ్ కానీ ఆడి చెప్పపోయి నువ్వు చెప్పపోతివి.
దాని వరంతా నువ్వు వేపినావు.
నేను గారి అయిపోయినా అనేది
చూపిత్తపా అన్న, చూపిత్తపా.
అట్లా కాదు కానీ వరి మేసి చేను మేతానా అక్క? మట్ల మీద ఉంటే ఇడవపోతే నా తప్పు, అది వచ్చి చేను మేస్తే నా తప్ప అక్క?
వాడు ఊకుంటాడా?
అయితే నేను చేయాలి, మీరిద్దరు లొల్లి పెట్టుకోరి, నీదే ఆవా మేపు అని.
నేను ఎందుకు ఉంచుకున్నారా పాలేరు? వరి మేపాలు ఉంచుకున్నాడా?
మరి నాకెవరికా దాని తప్పు మేసుడు నా తప్ప అక్క?
మనుషుండగా మేసినప్పుడు వాళ్ళ తప్పు, వాడిని అడుగు, నన్ను కాదు అడుగుడు.
ఆహా అవు అట్లా కాదే నువ్వు ఒకటి నువ్వు దాని మట్ల అయినా ఉంటే దాన్ని ఎండుతాందని నన్ను తిట్టు, నేను పడతా, అది నా తప్పు.
అవును నేను అడుగుతాను కదా.
ఇడిచి పెడతా, అది పోయి కడుపు నిండా మెత్తాంది, నా తప్ప అది? అది వచ్చి మెత్తే
చేను పెట్టుకున్నాడు ఊకుంటాడా? వాడు చేను పెట్టుకున్నాడు, వరి పెట్టుకున్నాడు ఊకుంటాడా?
ఆవక్క ఆవు తప్పుగా నాదే తప్పక్క?
నీదే తప్పు. నువ్వు పాలేరు ఉన్నావు, దాన్ని విడిచిపెట్టి ఆవుల కాడ కూర్చోవాలి. వాళ్ళ చేనులు మేస్తే మా మా మమ్మల్ని అడుగుతారు. నువ్వు గడ్డి కోసుడు సాత కాదు, నీకు ఆవుల మేపుడు సాత కాదు, నీకు పాలు విండుడు సాత కాదు.
చెప్తలేవా? అది కొడుతుంది.
మరి దుకాణంలో పోయి మందు పట్టుకురా పో, గడ్డి మందు. పొలంలో బాగా గడ్డి పడ్డది.
పట్టుకొస్తా గిట్లా అని చెప్పు. ఆవులు పొడిచి ఆవులతో తోలుతావు
మరే గడ్డి మందు గడ్డి మందు అనుకుంటావు.
లీటర్ లేవన్నా?
ఆ లీటరు
గడ్డి మాది గడ్డి మీద నాకు సంవత్సరం కింది ఆదుకుంటాయి, నాకు సంవత్సరం కింది ఆదుకుంటాయి. ఆదుకుంటుందా చెత్తా
ఏమనుకున్నాయి పో.
అవునా శంకరన్న, మధ్యలో పిలిస్తే మళ్ళా మర్చిపోతావు. గడ్డి మందు లీటర్ గడ్డి మందు లీటర్ అనుకుంటా పోయే.
నువ్వు గడ్డి మందు గడ్డి మందు అనుకుంటా.
గడ్డి మందు లీటరు.
గడ్డి మందు
శంకర అయితే
ఇవాళ వచ్చానా? ఎటు పోతానా నువ్వు?
అవి శంకర్ పోవాలి.
నేను ఏమో మర్చిపోయినా, ఏమో ఏమో దేనికో వచ్చిందే మర్చిపోయినా.
నీ మతి మరి పాడు కానీ ఓట్లు పోతే మనుషుడే, దుకాణంలో పోతే మనుషుడే, జాతర పోతే మనుషుడే.
అయ్యో ఒక్కసారేనా?
ఈ ఫ్యామిలీ ఎట్లా మర్చి మర్చిపోతే ఎట్లుంటే
ఒక్కసారి మర్చినందుకే అట్లానేమో అందుకో మర్చిపోయినా, నాకు మతి మార్పు ఎక్కువ అయిపోయింది.
నీ మధ్య దాకా చూసుకో ఫస్ట్ నువ్వు
దాకాలో చూసుకుంటే పోతుందా?
పోతుంది.
ఎవరన్నారు?
దాకాలో మంచి చాలా చిన్న పెడతారు
మరి నువ్వెటు పోతానవే?
మంచి షాప్కు.
గుర్తుకొచ్చిందే,
నీకేం గుర్తుకొచ్చింది?
నేను పోయేది మందు షాప్కే.
నేను అటేనే.
మీకు ఎరికేనా దుకాణాలు?
అరే దుకాణం ఊరు మొత్తం నాదే ఖాతా.
అవునా? ఏంది అంత పేరుందా నీకు?
అంటే ఈ ఊరు తాగుబోతులు వచ్చినంటే నా పేరు అసమాకున్నా నువ్వు? తాగుబోతులు అడుగు ఈడ, నా పేరు చెప్తా ఈడ. ఆగో దా పోందా.
అవును, ఈ తాగుడు జోలు ఎందుకు వచ్చిందే?
నువ్వు మొన్నటిగా శంకరన్న పోం పని మర్చిపోయిన బాగున్నది.
ఆ మందే.
పైన శంకర్ దగ్గర పైలు ఇద్దామన్నా
ఎందుకు?
నువ్వు ముందే మర్చిపోయి నీవు తాగినాక పైలు మర్చిపోతే ఎట్లా?
నేను మర్చిపోతారా? నాకు లేవనుకుంటా ఏంది? ఇగో
శంకర్ పైలు బాగున్నాయి, ఒక కోటి రాయిస్తా, ఉన్నాయి ఉషా తాగుతా. పండుగే పండుగ, ఓ పండుగే పండుగ, పండుగే పండుగ. దా
ఏంద్రా నీకు పిచ్చి లేచిందా? సంగ సంగ పెడతాను.
ఓ టైం కట్టినా బాగుంటే దా.
ఆగు, పైసలు జోలు పెట్టుకోద్దా?
అన్న ఒక నైంటీ నైంటీ సిల్ నైంటా రైట్ రెండు.
గిడి తీసుకొచ్చిన ఎవరు తాగుడు కాడికి?
నువ్వు రాగే శంకర్ అని బాగా ఎందుకే ఎంత అయిపోయినా మనం మాట్లాడుకున్నాం. ఇంకే తాగు ఎక్కడైనా గుర్తుకున్నా బస్ ఇక గట్ల గిలాస్ గిలా గుర్తుకోండి, గట్ల ఎక్కితే ఉంటా.
ఏ గిలాస గిలాస గుద్దుకుంటే మందు పోదారా?
అట్లా షేరు గిట్ల పట్టుకోవాలి గిలాస గిలాస. చే ఓ యో మెల్లనే దీని తల్లి. బాబా బాబా ఉన్న మందు మొత్తం బాయ్ పుణ్య కదా మందేమన్నా.
నువ్వే అయితే గుద్దువారం వల్ల గుద్దినా కాదురా, మళ్ళీ నన్ను అంటానా?
సరే పోయా తీసుకో తీసుకో.
మరి ముత్తాత పోయిన దానికి లొల్లి పెట్టబడితే. అబ్బో ఏందిరా బరబరం పడుతుందేరా గుండిరా?
మందు మందు ఘాట నీళ్ళు తక్కువ వచ్చిన
నీ సినేరియానా కుయ్యి అని కూడా అవుతాను.
ఎక్కడైనా మందు అయిపోయింది నార పైలే తేపు.
ఏంది మంద అయిపోయిందా? ఏందా అది? దీని అయ్యా సిత్తుడే పైసలు ఇగో సిత్తుడే ఎసై కొట్ట పట్టుకురమ్మా. ఏ పేరాల ప్యాకెట్ రమ్మన్. ఇగో ఇంకోటి పాల ప్యాకెట్ రమ్మన్. అట్టిగా తప్పు ఈ బరబర మడతాను తప్పకద్దా ఏమన్
లో అన్న ఇట్లా ఏ ఒక కోటరు స్టఫ్ ఏమన్నా తినడానికి ఏమున్నాయి స్టఫ్ తీసుకురా, కోటను స్టఫ్ తీసుకురా.
నేనే చేశాను.
నైంటీ కదా కోటరే పడు శంకరన్న పడు.
పోయి. ఆకలి అవుతుంది బాగా. అరే నువ్వు ఎక్కువ పోసుకుంటావు నా తక్కువ పోతావురా?
ఏముంది
కొద్ది ఎక్కువ పోయి.
ఏం మళ్ళీ ఒక దమ్ము పోతా పడు.
అవా అన్ని బరాబర్ ఉండాలి.
నువ్వు బుక్క బాగా బుక్క కొంచెం అవి. అవునే లచ్చ పెద్ద పరికంప నాకు పాడుతున్నాను ఎట్నే వెళ్తున్నాను నేను.
నాకు తిక్కలేస్తే దాని బురదలు ఎత్తేస్తా. లచ్చవ్వ జోలు ఎందుకు తీసినాడు? తాగుతానావా? తాగుతాను. పాలేరు లేదు ఏం లేదు,
శంకరన్న మంద అయిపోయింది మంద అయిపోయి
ఉన్న పైసా అన్నీ మొత్తం నడిచిపోయినాయి.
అయిపోయి.
నీ దగ్గర ఉంటే ఒక్కటి తెప్పి కొడరు తాగిపోదాం.
నాగ ఎక్కడ శంకరన్న ఎక్కడ నాకు రూపాయలు ఏం లేదు. ఇగో
ఒక్కటి
ఇక మందు మందు తాగిపోంప నా తుట్టైన ఆడికే
అయ్యా ఒక్కటి తాగిపోయి రాదు, ఒక్కటి తీసుకో. వద్దేరా
లేవు.
అయిపోయిందా?
అయ్యో తాగు తాగు ఫోన్ తాగు.
గడ్డ ఎందుకు వస్తాను? గడ్డి మంది కొడితే కాపోనా?
మా పాలేరానికి పైసలు ఇచ్చిన వెయ్యి రూపాయలు గడ్డి బంద్ తెమ్మని, గడ్డి గడ్డి మంది తెమ్మని పాలేరానికి పైసలు ఇచ్చినా ఇంకా దాడలేడు పత్తలేడు, ఏడ వేయండు ఇంకా రాలే.
మీ పాలేరు అప్పుడే వచ్చినావు, గడ్డి నగార కొడతాడు పో.
నేను పోతాను నాటికే వాని దగ్గరికి పోతా.
పాలేరు కూడా మంచిగా వండుకున్నాడు చెట్టు కింద.
అయ్యో వెయ్యి రూపాయలు ఇచ్చినా వాడుకోవు తాగచ్చిండు పన్నాడు. ఇది ఎట్లా లేవాలరా?
నీళ్ళు అనుకున్నారు.
వారా గింతాడు వారా మందు మందు మందుకు పైసలు ఇస్తే మందు తాగి పన్నేవరా. గడ్డి చూడు పొలంలో ఎట్లుండదు.
పొలాల్లో గడ్డి ఉంటే నా తప్ప అక్క? పండుకున్న మంచి నిద్ర బంగారం అవుతా నిద్ర ఓడగొట్టావు.
మరి గడ్డి మందు ఏది?
ఏందేమ్మా?
లీటర్ మందు తెమ్మన్నా గడ్డి మందు పైసలు ఇవ్వలే నీకు?
ఆ మూడో కొడుకు తొవ్వటి పోతా అంటే మందుకంటే వాడు బెల్ట్ షాప్లో తీసుకుపోయిండు అక్క.
ఇప్పుడు నా గడ్డి ఎట్లుంటుంది పొలంలో?
నేను మందుకే పోతానక్క. ఆడ లంబి కొడుకు కలిసిండు. కలిసేవాడు కంటే ఎటు పోతా శంకర్ అన్న అంటే మందు తెమ్మన్నా లచ్చక్క అన్న. ఏం మందు అన్నాడు. నాకు ఆదికి లేదక్క, ఆఫ్ ఆ ఫుల్ అన్నాడు. ఫుల్ అన్న అన్నవాళ్ళు ఆయనతో బెల్ట్ షాప్లో తీసుకుపోయి ఫుల్ తీసుకున్నాడు తాగు అన్నాడు అక్క. నేను ఆడికి చెప్పినాక ఇది కాదు అన్న, కాదు మందు చల్లు అన్న అంటే కాదన్న, నువ్వు ఇది దాగి లగచ్చి పని చేస్తావని తోలింది లచ్చక్క మంచిది అన్నలే నేను ఆయన తీసుకుంటా ఆయనక్క. అయిపోయింది, ఒడిసింది.
ఇప్పుడు ఈ గడ్డి ఎట్లా పాడైతుంది పొలంలో? లీటర్ మందు తెమ్మన్నా గడ్డి మందు ఉన్న పైసలు ఆయన పాండవ చెట్ల కింద.
ఆదికి లేదక్క రామశంకర, గడ్డి మందేమన్నావు గాను.
మరి గడ్డి మందు తెమ్మన్నా గిట్లుంటుందా
మళ్ళీ ఎక్క ఇప్పుడు ఇప్పుడు పోయి తెస్తా,
ఎక్కడ పోవాలి పైసలకు? ఇప్పుడు మరి బావి కాడనే ఉంటుంది.
ఇప్పుడు తెస్తాక్క.
ఇప్పుడు ఇంకా ఇంటికి పోవన్నా మరి పో తేపో, నువ్వే తేపో. ఇప్పుడు ఎట్లా మందు మందు ఎట్లా గడ్డి అంతా వాళ్ళ పొలంరా.
అక్క ఎద్దరు పడితే అత్త ఆదక్క నాకు.
ఓ అక్క, అదే లొల్లి కట్టుకుంటారు. నా దగ్గర మందు ఉన్నది తీసుకొని చల్లుకోరు, రేపు నాకు ఉనితురు. కానీ
ఇప్పుడు పైసలు ఎక్కడ తేవాలా?
ఆ ఇస్తాట ఇతరాట
ఇత్త అటుకనే ఇస్తాడు
ఇవానక్క దాన్ని అయ్యా సల్లి పారదెంత సల్లి పారదెంత రేపో
అయిపోయి తాగిండు మంచిగా అన్నాడు. ఇప్పుడు గీల దగ్గర మంది ఇస్తే పైసలు ఎట్లా?
అక్క.
పైసలు ఉన్నాయా నా దగ్గర?
ఓ అక్క
ఓ రాముల ఏం చెయ్యాలి నేను? గింత పాపమా, ఇంత పాపమారా గింతాడి వారా అంటే పైసలు ఎడదేవాళ్ళు ఆయన ఊకుంటాడా?
ఇది కొంపలు వేరట్టు ఎడుతుంది ఎవరు? చల్లుతాంటానా చల్లుతానంటానా కదా.
ఉట్టుగానే ఇస్తాడా మనకు?
రేపు మరి ఇయ్యాల మళ్ళీ ఎల్లుండి చల్లుకుంటున్నా అది.
ఏ రేపు బర్ల పాలత్తాయి
నేను వచ్చిందా
సరే మరి.
కేంద్రంలా ఈ అక్క
తేపోరా మందు చల్లు, ఇక చల్లండి చల్లు చల్లు.
రేపు చల్లుతా ఆ మొత్తం జల్లి పారెత్తా. ఇంకా అత్తలేడు.
ఏ తెత్తానే తెత్తాను తెత్తానా మరి ఉసుకే ఉసుకెళ్ళ చాలు.
ఏ
మందానికని అది తాగేవురావు మంచిగా దాళ్ళు.
ఓ అక్క మాట అంటే మాటే, గీ మంద అవుతాను అక్క నేను తాగా నేను. కలప మొత్తం పోయానా?
మొత్తం పోయి.
ఏ లే మందు మందు లే, నువ్వు లే, చేతి పట్టుకో,
వాసన వస్తుందిరా మందు.
కంపు వాసన వస్తుంది, లే లే అటు చాలా.
పొయ్యి ఇంకిత పోయి ఎకరానికి కాదా? కడవది మళ్ళీ ఇంత కలిపి సల్లు మంచిగా తాళ్ళు కరా, తాగి సొలుక్కుంటా అటం పడేవు.
దీని తల్లి ఇక్కడ తలితే అక్కడ పడుతుంది, దీని తల్లి ఇక్కడ తలితే అక్కడ పడుతుంది, మస్తు తలుతా నేను.
సల్లు పో, సల్లు అవు అడ్డం పడతానే వర్రేవాడు.
ఓ అక్క స్టడీ స్టాండర్డ్ స్టడీ.
అది కాదు, మంచిగా తాళ్ళు గడ్డతో తావాలి, గడ్డతో తావాలి.
అసలు నన్ను ఏమనుకుంటాను, నా కోపం వస్తే లావటాన్ని ఎత్తెత్తా.
అడ్డం పడతానే కాదురా నాన్న. ఇక నిన్ను ఉంచుకున్నది ఎందుకురా పాలేరు. పో, గడ్డి మంచిగా తావాలి సావాలి.
ఎడాలో చూస్తురా
ఓ బాడకా అన్న పడతావురా.
వాడుకావంట నువ్వు, నీ తట్ట అదుకొని ఒక దెబ్బే తెస్తే అలా పడతావు మరి.
ఒక్క తన్నా తక్కన వాడాలి. చూడు తత్తగారం తాగిండు, ఇంతగానం తాగుతావురా? మందత పోయింది, ఏం చెయ్యాలో రావో రావాలి, ఏం చెయ్యాలి?
ఏడున్నా నేను పొద్దుగాల నుండి వరినే వండుకున్నా నేను. నన్ను దాన్ని ఇట్లా అయితే అది నా బతు
అంతగానో ఎంత అయినవురా?
అయితే తాగితే తాగు లెవలక్క నన్ను తంతే నీకు బురదల వాడనా? నీ తోటప్ప అడిగాను.
ఎటు పోతున్నావురా?
మా ఇంటికి పోతానా?
పైసలు ఇదే కట్టు, పాలేరు ఉన్న పైసలు కట్టు.
పైసలా గిట్లా తన్నుటాడు ఎవడన్నా తంతే ఊకుంటారు అనుకుంటావా?
మరి బర్రెవాడినేవురా? తాగా
నువ్వే తన్ని అలా వడగొట్టి పైసలు కట్టంటున్నావా?
కట్టు పైసలు కట్టరా.
పైసలు ఇస్తాను అనుకుంటున్నావా? పైసలు లేవు గీసలు లేవు పో.